మీకు తరచూ అసిడిటీ, గ్యాస్ లేదా కడుపు ఉబ్బరంగా అనిపిస్తుందా? వెంటనే Eno ప్యాకెట్ చింపేస్తున్నారా? ఆగండి, అసలు ఏది సేఫ్? మన ఇంట్లో ఉండే జీలకర్రనా లేక ఈనోనా? ముందుగా జీలకర్ర గురించి మాట్లాడుకుందాం. ఇది ఒక అద్భుతమైన న్యాచురల్ డైజెస్టివ్. ఇది డైజెషన్ను ఇంప్రూవ్ చేస్తుంది, గ్యాస్ మరియు బ్లోటింగ్ను సహజంగా తగ్గిస్తుంది. ముఖ్యంగా ఇది ఆయుర్వేదం ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ సేఫ్. దీన్ని మీరు రోజూ కూడా వాడచ్చు. మరి Eno సంగతేంటి? ఇది ఒక ఫాస్ట్ రిలీఫ్ యాంటాసిడ్. తాగగానే రిలీఫ్ వస్తుంది. కానీ ఇది పూర్తిగా కెమికల్ బేస్డ్. దీన్ని తరచూ వాడితే మీ కడుపు దీనికి అలవాటు పడిపోతుంది. అందుకే దీన్ని రోజూ వాడటం అస్సలు మంచిది కాదు. ఫైనల్ వర్డిక్ట్ ఏంటంటే, చిన్నపాటి అసిడిటీ లేదా రోజూ జీర్ణక్రియ బాగుండాలంటే జీలకర్ర నీరు బెస్ట్ ఆప్షన్. అతిగా మంటగా ఉన్నప్పుడు ఎమర్జెన్సీలో మాత్రమే Eno వాడండి. లాంగ్ టర్మ్ సేఫ్టీ విషయంలో Jeera is the clear winner. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి. మరిన్ని హెల్త్ టిప్స్ కోసం.